ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామానికి స్తోత్రం. ఒక చిన్నది హెల్ప్ అనుకుంటారో, ఒక చిన్న కానుక అనుకుంటారో, చిన్న సహాయం అనుకుంటారో, ఏమనుకున్నా ఇది లేదు. ఒకటి చిన్న మందిరం అయితే కట్టించాలి అని ఒక బ్రదర్ ఆశపడుతున్నారు. ప్లీజ్ మీకు ఎంత తోచితే అంత హెల్ప్ చేయండి. నేను ఇంత చేయండి, అంత చేయండి అని నేను అన్ను. వాళ్ళకి అవసరం ఎక్కువే అమౌంట్ పడుతుంది. ఒక ఇల్లు కట్టడం చూడు, ఒక పెళ్లి చేసి చూడు అని చిన్న చిన్న సామెతలు మన దాంట్లో ఉంటాయి. అలాగే ఒక చిన్న మందిరాన్ని కట్టాలనేసి చిన్న ఆశ పడుతున్నారు. కొంచెం మీకు ఎంత తలంపు ఎంత వస్తే అంత చేయండి. మీరు ఎంత ఇచ్చినా పర్లే. మీరు ఇది చేస్తాను అంటే మీకు ఒక నెంబర్ చెప్తా, ఆ నెంబర్కి మీరు ఫోన్పే చేయండి. ప్లీజ్ ఈ చిన్న రిక్వెస్ట్ అడుగుతున్నా. నెంబర్ వచ్చి 966670 326.